హైదరాబాద్ పాత బస్తీ గౌలిపుర హనుమాన్ నగర్లోని విజ్ఞాన్ మోడల్ హై స్కూల్లో ప్రిన్సిపల్ పుల్లారెడ్డి ఆధ్వర్యంలో వార్షికోత్సవ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ మంత్రి మహేశ్వరం ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి పాల్గొని కార్యక్రమాలను ప్రారంభించారు. ప్రభుత్వ పాఠశాల విద్యార్థులు ప్రైవేటు స్కూల్ విద్యార్థుల కంటే ఏమాత్రం తీసిపోని విధంగా చదువు చెప్పించాలని ఆకాంక్షతో కేసీఆర్ పాలనలో ముందుకెళ్లారన్నారు. ఆడపిల్లలను చూస్తుంటే నా చిన్నతనంలో స్కూల్కు వెళ్లిన జ్ఞాపకాలు గుర్తుకొస్తున్నాయని ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి అన్నారు. విద్యార్థి తల్లిదండ్రులకు ఎంత బాధ్యత ఉంటుందో టీచర్లకు కూడా అంతే బాధ్యత విద్యార్థి మీద ఉండాలని అన్నారు. ఈ కార్యక్రమంలో స్కూల్ టీచర్లు, విద్యార్థులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఫస్ట్ ఆఫ్ ఆల్ పుల్లారెడ్డి గారికి కంగ్రాచులేషన్స్. ఎందుకంటే గ్రామీణ ప్రాంతం నుండి వచ్చి ఒక మంచి స్కూల్ పెట్టి మీకు అందరికీ కూడా సర్వీస్ ఇస్తున్నందుకు, ఎడ్యుకేషన్ అందిస్తున్నందుకు ముందు వారిని అభినందిస్తా ఉన్నాను. లాస్ట్ మీ యాన్యువల్ డే ఫంక్షన్కి రానందుకు మీతో పాటు మీ స్టూడెంట్స్కి, మిగతా స్టూడెంట్స్ అందరికీ, మీ పేరెంట్స్కి అందరికీ కూడా సారీ చెప్తూ, బట్ ఎనీహౌ కంగ్రాచులేషన్స్, బాగా రన్ చేస్తున్నారు మేనేజ్మెంట్తో పాటు స్టాఫ్ అందరికీ కూడా, వారితో పాటు పేరెంట్స్ కానీ వేదిక మీద ఉన్న డిపార్ట్మెంట్ సంబంధించిన వాళ్ళందరికీ, పత్రికా మీడియా సోదరులందరికీ నమస్కారం. ఇక్కడ కూర్చున్నంతసేపు నాకు ఏమనిపించిందంటే, thank you, ఇక్కడ కూర్చున్నంతసేపు నాకు ఏమనిపించిందంటే మేము చదువుకున్న రోజుల్లోకి వెళ్ళిపోయాను ఒకసారి. ఆల్మోస్ట్ 30.